కుంభరాశి వారికి డిసెంబర్ తొమ్మిది, పది, పదకొండు తేదీలలో P అనే వ్యక్తితో జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారండి. రెండు పెద్ద శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఇది మాత్రం మిస్ చేసుకుంటే మీకంటే దురదృష్టవంతులు ఉండరు. అదే మీరు దక్కించుకున్నారు అంటే మీకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పొచ్చు. కుంభరాశి వారి కంట వీడియో పడింది అంటే ఆ ఈశ్వరుని అనుగ్రహం ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి చూసిన ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుంభరాశి వారిని ఇప్పుడు ఈ మూడు రోజుల్లో కనుక గమనించినట్లయితే కనుక గతం తాలూకా కొన్ని కొన్ని చేదు జ్ఞాపకాలను తలుచుకొని బాధపడుతూ ఉంటారు. అవి వారి యొక్క పర్సనల్ విషయాలైనా కానివ్వండి, లేదా కుటుంబానికి సంబంధించిన విషయాలైనా కానివ్వండి, లేదా వీరి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాలైనా కానివ్వండి, కొంత ఆ యొక్క అతి ఆలోచన అంటారు కదా, ఈ విధంగా అతి ఆలోచన అనేది ఎక్కువగా చేసుకొని చేసే పని పట్ల శ్రద్ధ తగ్గించుకొని ఊరికినే కోపం రావడం, చిరాకు రావడం, ఊరికి ఊరికినే కొంచెం పిల్లలు ఇంట్లో గొడవ చేస్తున్నా కానీ ఇటు మగవాళ్ళకైనా కానీ ఆడవాళ్ళకైనా కానీ వాళ్ళ మీద మితిమీరిన కోపాన్ని చూపించడం, ఏ పని కూడా శ్రద్ధగా చేయాలి అని చెప్పి అనిపించకపోవడం, కొంచెం బద్ధకంగా అనిపిస్తూ ఉండటం, ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండాలి అని చెప్పి అనుకోవడం, నాలుగు గోడల మధ్య గతాన్ని తలుచుకుంటూ వాటిని గుర్తు చేసుకుంటూ వాటిట్లో ఏదైనా బాధాకరమైన విషయాలు ఉంటే అవి కూడా తలుచుకుంటూ వాటికి తగ్గట్లుగా మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్నా కానీ, లేదంటే కనుక ఆ మొబైల్లో ఏదన్నా వీడియోస్ చూస్తున్నా కానీ ఆ రిలేటబుల్గా మీకు వస్తే కనుక వాటిని చూసి కన్నీరు పెట్టుకుంటూ ఉండటం, ఇటువంటివైతే ఇప్పుడు ప్రస్తుతం అయితే జరుగుతాయి అని చెప్పి చెప్పొచ్చు. అవి జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేది కూడా నేను చెప్తాను. అంతేకాకుండా కుంభరాశి వారు కొంచెం ఫ్యామిలీ టెన్షన్స్ కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటారనమాట. ఇటు ఆడవారిని గమనించుకున్నట్లయితే కనుక కుంభరాశి వారు ప్రతి విషయాన్ని కూడా చాలా క్యాలిక్యులేట్ చేస్తారు. ప్రతి దానికి ఒక టైం టేబుల్ ప్రకారం జరగాలి, ఈ టైంకి ఈ పని చేసేయాలి, ఈ టైంకి ఇది ముగించేసేయాలి. వారికి ఒంట్లో బాగున్నా బాగోకపోయినా కానీ చేసే పనిని మాత్రం పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్తారనమాట. ఇలా ఈ పని చేసే క్రమంలో ఇంట్లో వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కనుక ఏదన్నా వీరి పనిని కానీ వీరి యొక్క కష్టాన్ని కానీ గుర్తించకుండా కొంచెం తేడాగా మాట్లాడినా కానీ, లేదంటే కనుక వీరి యొక్క మైండ్ సెట్, వీరి యొక్క ఆలోచన తత్వం అనేది ఒక రకంగా ఉంటే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క ఆలోచన తత్వం అనేది దానికి వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. దానివల్ల ఒకరి మాటలు ఒకరికి కలవకపోవడం వల్ల కొంచెం ఇద్దరి మధ్య కాస్తంత గొడవలు ఏర్పడి ఈ గొడవల వల్ల ఇంట్లో కాస్తంత అశాంతి వాతావరణం అనేది నెలకొంటూ ఉంటుంది. దీనివల్ల ఇటు ఫ్యామిలీతో పాటుగా పిల్లలు కూడా ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇది ఆడవారి విషయాలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇటు మగవారి విషయాలలో కూడా అంటే కొంచెం మొహమాటం, కొంచెం బిడియం, అవతలి వారు చేయాలి అనుకున్న పనిని కనుక వీరు చేయలేకపోతే వారిని ఫేస్ చేయలేకపోవడం, అయ్యో ఇది నేను చేయలేదు కదా అని చెప్పి వారి ఎదురు వెళ్ళడానికి కాస్తంత సిగ్గుపడటం, ఆలోచించడం, దానివల్ల కొంచెం ఇంట్లోనే కూర్చుండటం, కొంచెం అప్పుల సమస్యలు అనేవి ఎక్కువగా ఉండటం, కుటుంబాన్ని యొక్క అంటే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు, తల్లిదండ్రుల యొక్క బరువు బాధ్యతలు, పిల్లల చదువులు, ఇవన్నీ కూడా ఒకేసారి ఒక పెద్ద బర్డెన్ అనమాట. అంటే ఒక పెద్ద బరువు నెత్తి మీద పడ్డట్లుగా ఫీల్ అయిపోయి కాస్త మానసికంగా కొంచెం ఆలోచన తత్వం అనేది ఎక్కువైపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే కుంభరాశి వారు ఇప్పుడు కొన్ని విషయాలనైతే ఖచ్చితంగా జ్ఞప్తి ఉంచుకోవాలండి. అవేంటి అంటే కనుక ఏది ప్రతీది కూడా మీకు తెలుసు, మీకు తెలియని తనం అంటూ ఏదీ లేదు. ఇటు చదువుకునే పిల్లలకి చదువు విలువ తెలుసు, ఇటు పెళ్ళైన అమ్మాయిలకు అసలు నేనేంటి, నా పిల్లలేంటి, నా లైఫ్ స్టైల్ ఏంటి, నా యొక్క లైఫ్ పార్ట్నర్ యొక్క లైఫ్ స్టైల్ ఏంటి, అసలు నేను ఎలా చేస్తే లైఫ్లో ముందుకు సర్వే అవ్వగలుగుతాను, ఇవన్నీ కూడా అమ్మాయిలకు తెలుసు. అదేవిధంగా అబ్బాయిలకు కూడా తెలుసు. ఏది ఏమైనప్పటికీ కూడాను కొంతమందిని మారుద్దాము అనే ప్రయత్నం చేసి వారిని మారవలేక చాలా వరకు కూడా మీరు ఆరోగ్య విషయంలో మానసికంగా దెబ్బతిన్న విషయాలను కూడా మీరు చూశారు. ముఖ్యంగా కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను, గుర్తుంచుకోండి. దీన్ని కనుక మీరు ఫాలో అయితే లైఫ్ లాంగ్ సంతోషంగా బ్రతకొచ్చు ఒకటి. రెండవది ఏంటి అంటే కనుక ఒకరి కింద చెయ్యి చాపకుండా, ఒకరి కింద తల వంచకుండా ఆరోగ్యంగా బ్రతకొచ్చు. అంతేకాకుండా మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకొని అవతలి వారు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారనమాట. అంటే ఒక తరహాలో మీకు గౌరవం అనేది కూడా పెరుగుతుంది. మరి ఏం చెయ్యాలి అన్న విషయానికి వస్తే మొట్టమొదటిగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఏదైనా కూడా ఈజీగా వదిలేసేయండి. జస్ట్ లీవ్ it అనే మాట వినే ఉంటారు మీరు. మన వల్ల కాదు అంటే వదిలేసేయండి. ఇది మన అది నేను చెప్తున్న మాట కాదు, భగవంతుడు నా చేత మీకు వినిపించే విధంగా చెప్తున్నాడు అని భావించండి. చాలామంది పెద్దవాళ్ళను, బాగా డబ్బున్న వాళ్ళను కనుక మనం గమనించుకున్నట్లయితే వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా సీరియస్గా తీసుకోరు. ఏదన్నా ఒక దాంట్లో లాభం కోసం పెట్టుబడి పెడితే అది ఒకవేళ దండగొచ్చింది, ఇప్పుడు లాభం రావాలనే పెడతారు ఎవరైనా కానీ, మరి దండగొచ్చింది, దాని గురించి ఆలోచించి దాని గురించి ఒక నెల రోజులు దిగులేసుకున్నారు అంటే లాభం నష్టం అయిపో నష్టం అనేది లాభం అయిపోదు కదా. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అలా అక్కడ దాంతో వదిలేసేస్తారు, తర్వాత దాన్ని చూసుకుంటారు. అలాగే కుటుంబ పరిస్థితి అయినా కానివ్వండి, ఇటు మీరు చేసే పనులలో సక్సెస్ రాకపోయినా కానివ్వండి, లేదంటే కనుక కుటుంబం విషయంలో లైఫ్ పార్ట్నర్ నాకు తగ్గట్లుగా మారాలి, తనకేదన్నా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి అంటే కనుక ఆ అలవాట్లని నా కోసం మార్చుకోవాలి, తనలో మార్పు తీసుకురావాలి అని చెప్పి ప్రయత్నాలు చేయడం చేశారు, చాలా వరకు చేశారు. కానీ ఏవి కూడా మీకు వర్కౌట్ అవ్వలేదు. దానివల్ల చాలా నీరసించిపోయారు, మానసికంగా దెబ్బతిన్నారు, చాలా వరకు కూడా అతి ఆలోచన చేశారు. దానివల్ల మిమ్మల్ని మీరు చాలా వరకు కూడా నష్టపోయారు. గతంలో మిమ్మల్ని చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉన్నారు. ఈ మార్పు తేవడం అనే ఆ యొక్క ప్రక్రియను మొదలుపెట్టి మీరు లాభపడిందేమీ లేదు, నష్టపోవడం తప్ప. కాబట్టి ఇలా ఎవరి బ్రతుకులు వారివి అని చెప్పి వదిలేసేయండి. ఒకవేళ చేసే పనిలో ఒక అడుగు వెనక పడ్డా కానీ మళ్ళీ ఆ పట్టుదల, ఆ కృషి, ఆ తెలివితేటలను ఉపయోగించి అందులో విజయం సాధించే ఆ యొక్క ఎత్తుగడలను అతిగా ఆలోచించకుండా నెమ్మదిగా, స్మూత్గా, తెలివిగా ఆలోచించుకొని పనుల్లో అయితే ఆ యొక్క పనులు చేసే ముందడుగు వేసే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కడా ఆగిపోవద్దు, ఎవరి కోసము ఆగిపోవద్దు, ఎవరి కోసము అతి ఆలోచన చేయొద్దు, ఎవరి కోసము కన్నీరు కారవద్దు, ఎవరి కోసము కూడా మీరు ఒక స్టెప్ ముందుకు తీసుకొని అడ్డు నిలబడొద్దు. అర్థమైంది కదా? ఈ విషయాలను పాటించుకుంటూ చక్కగా ఈ నిమిషం సంతోషంగా ఉన్నామా లేదా, భగవంతునికి ప్రతిరోజు కూడా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం, చేసే పని అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టుకొని చక్కగా చేసుకోవడం, ఎవరితో కూడా అతివాదన అనేది పెట్టుకోకుండా ఉండడం, కాస్తంత కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోవడం, ప్రశాంతంగా పనులు చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఆ యొక్క ఫలితం అనేది భగవంతుడు మనకి రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా మనకి వస్తుంది అని చెప్పి టేక్ it ఈజీగా వదిలేసేయడం, టైంకి తినడం, ఆ తినే ఆ యొక్క ఫుడ్ కూడా ఆరోగ్యకరమైన ఫుడ్డును తీసుకోవడం, చక్కగా టెన్షన్ పడకుండా ఉండడం, ప్రశాంతంగా టైం ఉన్నప్పుడు నిద్రపోవడం, రోజుకి ఒక నలభై నిమిషాలు వాకింగో, ఎక్సర్సైజో, యోగానో, సైకిలింగో ఏదో ఒకటి చేసుకోవడం, మిమ్మల్ని డిస్టర్బ్ చేయని వారితోటి, మిమ్మల్ని బాధ పెట్టని వారితోటి, మీకు నష్టాలు కలిగించి మిమ్మల్ని వెన్నుపోటు పొడవని వారితోటి ఎంత తక్కువగా మాట్లాడితే అంత తక్కువగా మాట్లాడటం, కుదిరితే వాళ్ళని దూరం పెట్టేసేయడం, మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం ఎప్పుడైనా కాసేపు మొబైల్ చూసినా, టీవీ చూసినా కాస్త సంతోషకరమైన వార్తలు, కామెడీ సీన్స్ అనేవి చూసుకుంటూ ఉండడం, హ్యాపీగా టైం ఉంటే నిద్రపోవడం, మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళతోటి, మీకు సంతోషం ఎవరితో మాట్లాడితే వస్తుందో వారితో మాట్లాడటం, ఇలా లైఫ్ స్టైల్ని మీకు తగ్గట్లుగా ఆనందకరంగా మార్చుకోండి. ఇక్కడ మీరు ఎవరి కోసమో పుట్టలేదు, ఎవరి కోసమో చచ్చిపోరు. కాబట్టి మీది మీరు చూసుకుంటూ మీ లైఫ్లో హ్యాపీగా ముందడుగు వేసి మీ సొమ్మును మీరు జాగ్రత్త చేసుకోండి. ఇక్కడ సొమ్ము అంటే కేవలం డబ్బు మాత్రమే కాదండి, ఆనందం, మనశ్శాంతి, నిద్ర, ఆరోగ్యం, మాట పొదుపు అన్నీ కూడా వస్తాయి అన్న విషయాన్నైతే తప్పకుండా గుర్తుంచుకోండి కుంభరాశి వారు. ఎందుకు అంటే మీ గురించి మీరు ఆలోచించేదానికన్నా కూడా ఎక్కువగా మీ లైఫ్ పార్ట్నర్ గురించి ఆలోచించడం, మీ పిల్లల గురించి ఆలోచించడం, మీ పని గురించి ఆలోచించడం, అసలు మీరంటూ ఈ వెనక్కి తిరిగి చూసుకుంటే మీరంటూ ఉండటం చాలా తక్కువ ఉంటుంది మీ లైఫ్లో. ఎక్కువ సాక్రిఫైజ్లు, ఎక్కువ ఒకరి కోసం ఆగిపోవడాలు, ఎక్కువ ఒకరి కోసం ఖర్చు పెట్టడాలు ఇటువంటివే కనిపిస్తూ ఉంటున్నాయన్నమాట. కాబట్టి ఇక నుంచైనా కానీ అవి ఆపేసేయండి. అవి ఆపేసి మిమ్మల్ని మీరు కేర్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేయండి. ఇక ముఖ్యంగా P అనే వ్యక్తి ద్వారా జరిగేది మాత్రం నష్టం, అందుకే షాక్ అవుతారు అని చెప్పి చెప్పాను. ఈ P అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క బంధుమిత్రులలో ఒకరు కాదు, మీ యొక్క స్నేహితులలోనో, లేదంటే మీరు వర్క్ చేసే దగ్గర కానీ, లేదా మీరు బిజినెస్ చేసే దగ్గర కానీ, మీరు వ్యాపారాలు చేసే దగ్గర కానీ వీరేంటి అంటే కనుక మసిపూసి మారేడుకాయ చేస్తారు అన్నట్లుగా మాయ మాటలు చెప్పి మిమ్మల్ని బుట్టలో పడవేసుకునే ప్రయత్నం చేస్తారు. ఎక్కడికక్కడా కూడా వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడరు. మంచితనం అనే ముసుగు వేసుకొని మభ్యపెట్టి మిమ్మల్ని వాడుకోవాలి అని చెప్పి చూస్తారు. అది డబ్బు పరంగా అయి ఉండవచ్చు, లేదా మరి ఏ ఇతర పరంగానైనా కూడా అయి ఉండవచ్చు. కాబట్టి ఈ P అనే ఆ వ్యక్తి ఎందుకు మనతో ఈ విధంగా మాట్లాడుతున్నారు, మనకి వీరి మాటలు వినడం వల్ల లాభమా నష్టమా, మనం వీరితో పరిచయం అనేది సోమాసం అంటే ఫ్రెండ్షిప్ అనేది కరెక్టా కాదా, ఇవన్నీ ఆలోచించుకోండి. ఏంటి అంటే ఏంటి అన్నట్లుగానే ఉండాలే తప్ప మిమ్మల్ని మీరు కోల్పోవడం, మీ డబ్బుని కోల్పోవడం, మీ సమయాన్ని కోల్పోవడం, మీ మనశ్శాంతిని కోల్పోవడం ఇది అనేది చేయవద్దు. అంతేకాకుండా వారి మాటలు వినడం వల్ల లైఫ్లో చాలా నష్టాలు పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అటువంటి నష్టాలు జరగకుండా ఉండాలి అంటే ఈ P అనే వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండండి. అలా అని చెప్పి P అనే వ్యక్తి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అనుమానంతో చూడకండి. అందరూ ఉంటారు అని చెప్పి నేను చెప్పట్లా. మీకు ఆల్రెడీ పరిచయం ఉన్న వారిలో మీకు గతంలో ఎవరి వల్ల అయితే నష్టాలు హాని జరిగిందో వారిని ఉద్దేశించి వారితో మీకు జరిగిన అనుభవాలను ఆధారంగా తీసుకొని అటువంటి వారికి దూరంగా ఉండండి. ఒకవేళ మీకు ఇటువంటి వారు ఉంటే కనుక నష్టపోతారు, జాగ్రత్త. ఇక మీరు వినబోతున్న రెండు పెద్ద శుభవార్తలు ఏంటి అంటే కనుక, మొట్టమొదటిది, ఇప్పటి వరకు మీరు చేస్తున్న వృత్తి ఏదైతే ఉందో అది బిజినెస్ అయినా, లేదంటే కనుక ఉద్యోగమైనా, లేదంటే కనుక చిన్న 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 వ్యాపారాలు చేసుకునే వారికైనా, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునే వారికైనా మీరేంటి అంటే ఎక్కువ లాభాలు అనేవి గతంలో చూశారు. కానీ ప్రస్తుత కాలంలో కొంచెం యావరేజ్గా అంటే గ్రాఫ్ ఒక్కసారిగా పైకి లేచి సడన్గా డౌన్ అయిపోయిందనమాట. ఇలాగే డౌన్ అయిపోతుందా, ఎందుకు ఇలా జరుగుతుంది, ఊహించినంత డబ్బు అయితే నేను సంపాదించలేకపోతున్నాను, వెనకబడిపోతున్నాను, ఇదే కంటిన్యూ అయిపోతుందా అని చెప్పి బాధపడుతూ ఉన్నారు. కానీ మీరు వినబోతున్న మొదటి శుభవార్త దీని గురించే. ఈ డిసెంబర్ నెల వరకు కూడా మీకు అంతంత మాత్రంగానే ఉంటుందండి. కాకపోతే నష్టం ఉండదు, అలా అని చెప్పి లాభాలు కూడా ఉండవు. కానీ రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల నుంచి మాత్రం మీరు ఊహించినంత ధనలాభాన్నైతే ఖచ్చితంగా పొందుతారు. ఇది మొదటి అదృష్టం. ఇక రెండవ పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక ఆరోగ్యం. ఏదైతే కొన్ని సంవత్సరాల నుంచి మానసికమైన బాధలతోటి, శారీరకమైన అనారోగ్యాలతోటి, కొంచెం ఒత్తిడి, స్ట్రెస్, అతి ఆలోచన, ఏ పనైనా కూడా చెయ్యాలి అనిపించకపోవడం, సోమరితనం, నలుగురిలో కలవాలి అని చెప్పి అనిపించకపోవడం, ఒంటరిగా ఉండాలి అని చెప్పి అనిపిస్తూ ఉండటం, ఇవన్నీ కూడా జస్ట్ మొత్తం కూడా కొన్ని రకాల కారణాల వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క అనారోగ్య సమస్యలకు కారణం కూడా నేను చెప్తాను. కానీ ఈ యొక్క న్యూ ఇయర్ అనేది అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలా వరకు కూడా మీకు ఆరోగ్యం అనేది మెరుగుపడబోతోంది. ఇందులో ఎటువంటి డౌటు అవసరం లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మన పెద్దలు చెప్తారు. డబ్బుదే ఉందండి, ఇవాళ వస్తుంది, రేపు పోతుంది, మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ ఆరోగ్యం అలా కాదు. ఒక్కసారి పోయింది అంటే కనుక దాన్ని సంపాదించుకోవాలి అంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి కష్టపడినా కూడా దక్కకపోవచ్చు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి చెప్తాను. ఇది మీకు రెండవ అదృష్టంగా ఈ యొక్క న్యూ ఇయర్లో అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. ఇక ముఖ్యంగా మీరు పడుతున్న బాధలకి, కష్టాలకి, అనారోగ్య సమస్యలకి కూడా కారణం అనేది చెప్తాను అన్నాను కదా. దీనంతటికీ కూడా కారణం నరదిష్టి అండి. అవునండి, మీరు పాత చీర కట్టుకున్నా కూడా చక్కగా ఉండా ఉన్నావు నువ్వు అనే జనం పక్కన మీరు ఉండటం, లేదంటే కనుక మగవారిని చూసుకున్నట్లయితే కనుక అర్ధ రూపాయి రూపాయి సంపాదించినా కూడా పదివేలు దాచుకున్నాడు అనే ఒక మాట అనేది బయటకు రావడం, ఇలా ఏదో ఒక రూపంలో సొంత వారే అయిన వారే మీ మీద పడి నాలుగు రకాలుగా ఏడవటం అన్నమాట. ఈ యొక్క ఏడుపులు అనేవి చాలా పవర్ఫుల్ అండి. నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటూ ఉంటారు కదా. అలా అనగా అనగా ఒక మాట తగులుతుంది అన్నట్లుగా మీ మిమ్మల్ని పదే పదే బాగున్నావు, మంచి చీర కట్టుకున్నావు, మంచిగా తింటావు, చక్కగా పనిచేస్తున్నావు, చక్కగా డబ్బులు సంపాదిస్తున్నావు, నీ ఫ్యామిలీ బాగుంది, నీ పిల్లలు మంచోళ్ళు, నీ భర్త మంచోడు, లేదా నీ భార్య మంచిది, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం కొనుక్కొచ్చుకున్నావు, ఇలా ప్రతీదీ కూడా అడుగు అడుగు కూడా మన మీద దృష్టి పెట్టి గమనిస్తూ ఉంటున్నారు చూసారా. ఆ గమనించే వారి యొక్క ఏడుపులు, ఆ యొక్క కను దిష్టి అనేది మీ మీద పడుతుంది. అలా పడటం వల్లే ఈ సమస్యలన్నీ కూడా వస్తున్నాయి. మరి ఎలా ఈ నరదిష్టి తొలగిపోవాలి అంటే కనుక ఒకటే మార్గం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని, అరికాలులో కాటుక చుక్కని, ఆడవారైతే కనుక ఎడమ కాలికి నల్లదారాన్ని, మగవాళ్ళైతే కనుక కుడికాలికి నల్లదారాన్ని కట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ లేదా వెళ్ళకుండా ఇంట్లో ఉన్నా కానీ ప్రతిరోజు కూడా అగ్నితోటి దిష్టి తీసివేసుకోండి. అగ్నితోటి దిష్టి ఎలా తీసుకోవాలి అంటే ఒక మట్టి ప్రమిదను తీసుకొని అందులో ఒక హారతి కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించి ఆ యొక్క వెలిగే ఆ మంటతోటి మీకంటే పెద్దవారి చేత ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు, పైనుంచి కిందకి మూడు సార్లు, ముందు వెనక అట్లా తిప్పేసి ఆ హారతి కర్పూరం బిళ్ళని కింద పడేసేయండి. అది పూర్తిగా ఆ మంట అంటే హారతి కర్పూరం ఉన్నంతసేపు వెలిగి కొండెక్కుతుంది కదా. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి అన్ని రకాల దిష్టి దోషాలు పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక ప్రతి అమావాస్య రోజు కూడా ఎర్ర నీళ్లు తిప్పివేసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు చాలా వరకు కూడా నరదిష్టి అనేది తొలగిపోతుంది. మిమ్మల్ని అంటే మీ మీద ఎవరికైతే చూపు ఉంటుందో, ఎవరైతే మీ మీద పడి ఏడుస్తూ ఉన్నారో అటువంటి వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. కొత్త బట్టలు కట్టుకున్నప్పుడు లేదా మంచిగా రెడీ అయినప్పుడు వాళ్ళ వెంట వెళ్ళటం కాకుండా మీరు ఒంటరిగా వెళ్ళే ప్రయత్నమైనా చేయండి. కానీ అటువంటి గమనించే వాళ్ళకు మాత్రం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీరు కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం మూడవ దశలో నడుస్తుంది కాబట్టి మీరు ఈ యొక్క కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత కొత్త సంవత్సరంలో మొదటి శనివారం రోజు ఏం చేస్తారు అంటే కనుక శివాలయంలో నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాల దగ్గరకు వెళ్ళి నవగ్రహాల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి శనేశ్వరుని దగ్గర శనేశ్వరునికి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లాన్ని కలిపి ఉండలాగా అంటే ఒక లడ్డులాగా చేసి నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. దీనివల్ల శని భగవానుడి యొక్క ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుంది. పడే కష్టాల నుంచి, సమస్యల నుంచి చాలా వరకు కూడా ఒడ్డున పడవచ్చు. ఇటువంటి కార్యాలు అన్నీ చేసుకుంటూ జీవితంలో నేను చెప్పినట్లుగా హ్యాపీగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రతీదీ కూడా మీకు సంతోషంగానే ఉంటుంది. ఈ మూడు రోజుల్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ మీకు లేవు. అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏ ఇబ్బంది అయితే లేదనమాట. అర్థమైంది కదండి. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ ఇవ్వండి. మొదటిసారి మన మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.